సావధాన్, విశ్రామ్, సావధాన్. Good morning everyone. గత 3 రోజుల క్రితం Telangana police recruitment board Telangana police sub inspectors and armed reserve sub inspector final results విడుదల చేయడం జరిగింది. దాంట్లో మన ఇన్స్టిట్యూట్ స్టూడెంట్ చక్రధర ఆర్ఎస్ఐ పోస్ట్ పొందినందుకు అందరూ గర్వంగా ఉంది. ఓకే, ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే గతంలో కూడా మనకి తెలంగాణలో రిజర్వ్ sub inspector కూడా చాలా మంది క్వాలిఫై అయినారు. అలాగే త్రివేణి అనే అమ్మాయి కూడా రిజర్వ్ sub inspector క్వాలిఫై అయింది. అప్పట్లో తెలంగాణ గవర్నమెంట్ 20% రిజర్వేషన్ మనకి ఓపెన్ కేటగిరీలో వచ్చేది. కానీ ఇప్పుడు 5% రిజర్వేషన్ మాత్రమే ఇచ్చింది. దాంట్లో ఆర్ఎస్ఐ పోస్టు మొత్తం ఓపెన్ కేటగిరీలో ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఆ ఒక్క పోస్టు మన చక్రధర కొట్టడం చాలా. అతను చక్రధర ఫిజికల్ ఈవెంట్స్లో 80 మార్కులు, రిటర్న్లో 247 మార్కులు సంపాదించి ఈ ఘనత సాధించారు. ముఖ్యంగా మీరు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక ఫిజికల్ ఈవెంట్స్ మాత్రమే కాదు, మన రిటర్న్లో కూడా చాలా కష్టపడాలి. మీరు చక్రధర 5 minutes 35 seconds చేశారు. 35 సెకండ్స్ దాటిపోతే మాత్రం 5 మార్కులు పోయేవి, 75లో వచ్చును. మనకి పోస్ట్ రాదు అప్పుడు, అతను సంపాదించాడు. ఆ సెకండ్ చాలా ఇంపార్టెంట్. 5 minutes 35 సెకండ్స్కి కరెక్ట్ 80 మార్కులు. అది 35.05 సెకండ్స్ వచ్చినా ఈ పోస్ట్ రాదు మనకి, అర్థమైందా? కాబట్టి మీరు ఆల్ అవుట్ రేస్ చేసేటప్పుడు ఇంకెందుకంటే చాలా మంది ఏంటంటే 5:30కి తగ్గలేం కదా, 5:30 తగ్గలేం కదా, 5 minutes తగ్గలే కదా అని ఆ రేస్ చేయకండి. మీకు ఆ రేస్ చేసినట్టు తెలియదు. అదే 5:30 ఇప్పుడు మనకి ఏపీ పోలీసుకి అయితే 3 ఈవెంట్స్లో కూడా మార్కులు ఉన్నాయి. 100 meters, long jump, 1500 meters. 1500 meters 5:31 చేస్తే మళ్ళీ మీకు 3 మార్కులు పోతాయి. అర్థమైంది కదా? మ్యాక్సిమం స్కోర్ చేయాలంటే మీరు ఫిజికల్ ఈవెంట్ల ముందు తప్పనిసరిగా రెగ్యులర్గా గ్రౌండ్కి రావాలా. అతను ఏ విధంగా ప్రాక్టీస్ చేయడు, ఎలా సక్సెస్ అయ్యాడు ఒకసారి అతను మీకు చెప్తారు, వినండి.
నా పేరు పోతంశెట్టి వీరచక్రవర. మాది రంపచోడవరం నియోజకవర్గం, రాజవొమ్మంగి మండలం, మా ఊరు. శ్యామ్ ఇనిస్టిట్యూట్ S13 బ్యాచ్లో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి రెగ్యులర్గా గ్రౌండ్ చేయడం, మామూలుగా అలా చేయడంతో 2022 ఏప్రిల్లో తెలంగాణ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. తెలంగాణ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ఏప్రిల్ 7వ తారీఖున ఎస్ఐ, ఆగస్టు 7న ఎస్ఐ ప్రిలిమ్స్, ఆగస్టు 27న constable ప్రిలిమ్స్ జరిగిన రెండు క్లియర్ చేసి సెప్టెంబర్ నుంచి రన్నింగ్ స్టార్ట్ చేసాం. అలా రెగ్యులర్గా చేస్తా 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 ఆ ప్రాక్టీస్ 4 నెలలు సుమారు డిసెంబర్ 28వ తారీఖు వరకు 4 నెలల పాటు ప్రాక్టీస్ చేయడంతో ఓన్లీ మనకు ఒకటే ఈవెంట్, అక్కడ 2 క్వాలిఫై, షార్ట్ పుట్ క్వాలిఫై అయితే సరిపోద్ది, లాంగ్ జంప్ క్వాలిఫై అయితే సరిపోద్ది. ఓన్లీ 1600 మీద ఎక్కువ ఫోకస్. మన సార్లు అందరూ కూడా ఏ ఈవెంట్ అయితే దానికి ఎక్కువ ఫోకస్, ఏది మార్క్స్ అయితే ఎక్కువ వస్తుందో దానికి ఎక్కువ ఫోకస్ చేయించి అప్పుడు ఎక్కువ 1600కి ఫోకస్ చేయించారు. ఒక్క సెకండ్ అనేది చాలా ఇంపార్టెంట్, అది నాకు బాగా తెలుసు. 5:35కి నేను ఎగ్జాక్ట్ టైం వేసాను, మీరు 36 వేసినా ఈరోజు మనం ఎలా మాట్లాడడానికి కూడా అవకాశం ఉంది. 10 మార్కులు మళ్ళీ రిటర్న్లో మనం 10 మార్కులు తెస్తే తప్ప ఆ స్కోర్ని మనం కవర్ చేయలేం. అందువల్ల మనం చాలా ఇంపార్టెంట్. 35 ఎగ్జాక్ట్గా అయితే 80 మార్కులు పడ్డాయి మనకి. దానికన్నా ఎక్కువ మనం స్టడీకి ఎక్కువ ఇచ్చుకోవాలా, ఎంత ఈవెంట్ చేసామో దానికన్నా రెట్టింపు మనం చదివితే తప్ప ఈ పోటీకి అయితే ఇప్పుడున్న పోటీలు అయితే మనం నిలబడలేం. 247 స్కోర్ వచ్చింది 2 పేపర్లో కలిపి. అది కూడా మంచి స్కోర్ రావడంతోనే మనకి తక్కువ పోస్టులు ఉన్నా కూడా మనం సెలెక్ట్ అవడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. అందువల్ల రెగ్యులర్గా టెస్టులు రాయడం, ప్రతి సండే టెస్టులు రాయడం. టెస్టులు అంతా చాలా మంది టెస్టులు రాస్తారు కానీ దానికి తగ్గ ఎక్స్ప్లెనేషన్ చూడరు. ఆ ఎక్స్ప్లెనేషన్లోనే మనకి ఎక్కువ తక్కువ రేట్ అన్నది మనం ఎక్కువ గెయిన్ చేస్తాం. టెస్టులు రాసుకోవడం, ఎక్స్ప్లెనేషన్ చూడడం, రెగ్యులర్గా గ్రౌండ్ మాత్రం మానకుండా ఒక పూట సరిపోద్ది గ్రౌండ్. కానీ ఇక్కడ 3 ఈవెంట్స్ చాలా కష్టం. ఇక్కడ 3 ఈవెంట్స్, అక్కడంటే ఒకటే ఈవెంట్, 2 క్వాలిఫైయింగ్ అవుతారు. కాబట్టి మనం సింపుల్గా అక్కడ 80 మార్కులు చేసినా పెద్ద ఆశ్చర్యపోకలేదు ఎవరన్నా అక్కడ 80 చేసినా, ఎందుకంటే ఒక 1600 మా బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు ఖచ్చితంగా 80 చేసేస్తాడు. అందువల్ల దానివల్ల అది టఫ్ ఈవెంట్ అయితే నేను ఏమన్నాను తెలంగాణ ఈవెంట్ అయితే. కానీ ఇక్కడైతే 3 ఈవెంట్లు కవర్ చేయాలి, 1600 వేయాలి, 100 వేయాలి, లాంగ్ జంప్. ఇక్కడ 70 అంటేనే చాలా టాప్ స్కోర్. ఇది ఎవరో కూడా చేయలేరు సాధారణంగా. మన ఇన్స్టిట్యూట్ వాళ్ళు మాత్రం చేస్తారు, ఎందుకంటే రెగ్యులర్ ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి. సార్ల దగ్గర సార్ అయితే మాత్రం 4:30కి రీచ్ అవుతుంది. మన కాంతారావు సార్ షెడ్యూల్ వచ్చి కరెక్ట్గా వేస్తారు. మనకి కుర్రోడిని ఎలాగా గ్రో అప్ చేయాలి, ఆడు ఏ స్టాండర్డ్లో ఉన్నాడు అడుగుతారు ప్రతి. తర్వాత మంత్లీ మంత్లీ మనకి ట్రయల్ రన్స్ ఉంటాయి. మన రీసెంట్ గానే మనకి సెన్సార్లతో కూడా ట్రయల్ రన్ పెట్టారు. అప్పుడు కూడా చాలా మంది మంచి స్కోర్ చేశారు. నాకు మా తమ్ముడు వాళ్ళు కూడా, మా తమ్ముడు ఉంటాడు ఇక్కడ నాని అన్న అబ్బాయి కూడా మంచి స్కోర్ చేశాడు. 79 మార్కుల దాకా నాని అమ్మాయి అబ్బాయి చేసాడు. అబ్బాయి రిటర్న్ కూడా బాగా చదువుతారు, చాలా బాగా చదువుతారు అబ్బాయి కూడా. వల్ల మనకి చాలా ఇంపార్టెంట్ టైం. ఒక సెకండ్ అన్నది మాత్రం టైం, ఆ సెకండ్ మన ఉద్యోగం రావడం పోవడం అన్నది ఆ సెకండ్ డిసైడ్ చేస్తుంది. అంతే ముఖ్యంగా అర్థమే మనం చేయాలి. స్టడీ ఎక్కువ చదువుకుంటే మనకు కూడా మంచిది. ఎక్కువ గ్రౌండ్ చేసినా గ్రౌండ్కి తగ్గ మనం సబ్జెక్ట్ లేకపోయినా కూడా మనం నిలబడలేం. ఎక్కువ సబ్జెక్ట్ కూడా గ్రౌండ్కి ఎంత ప్రాధాన్యత ఇచ్చామో సబ్జెక్ట్ కూడా దానికి రెట్టింపు ప్రాధాన్యత ఇస్తేనే మనం ఈ పోటీకి మనం నిలబడతాం. ఇందులో ఇంకా ఎస్ఐ అయితే క్వాలిఫైయింగ్ పేపర్లు ఉంటాయి, ఇంగ్లీష్ తెలుగు, అది కూడా చాలా కష్టం, ఎక్కువ అది కూడా పోతారు చాలా మంది. అందువల్ల అన్ని మనం బ్యాలెన్స్ చేసుకుంటేనే ఈ ఎస్ఐ కూడా రావడం, మనకి ఇక్కడ ఏపీఎస్సీ ఎస్ఐ రావడానికి 96 పోస్టులు ఉన్నాయి, జోన్కి 24 పోస్టులు ఉన్నాయి, ఎక్కువ సివిల్ పోస్టులు ఉన్నాయి. అందువల్ల మనం మన గ్రౌండ్ లో కూడా ఎక్కువ బెనిఫిట్. తర్వాత 2500 సుమారు ఏపీఎస్పీ constable ఉన్నాయి. ఇవన్నీ గ్రౌండ్ మనకి కీ రోల్ పోషిస్తుంది. గ్రౌండ్ చేస్తే ఎక్కువ చదవలేరు అంతమంది, చాలా మంది గ్రౌండ్ చేసినా చదవలేరు అనుకుంటారు. కానీ ఇప్పుడు రెండు మనం కవర్ చేయాలి. అందువల్ల మనకి సార్ల గైడెన్స్ తీసుకుంటే సరిపోతుంది, మనకి ఏం అవసరం లేదు.
సిఆర్ గ్రౌండ్లో ప్రాక్టీస్ చేయడం, అలా 4 నెలల పాటు ఇంకా అక్కడే ప్రాక్టీస్ చేసాం. అందువల్ల ఈ టైమింగ్ అక్కడ ఒక నిమిషం అటు ఇటు అయినా చక్కగా 5:35కి మనకు కావాల్సిన మార్కులు మాత్రం మనం వేసేసాం అక్కడ టైమింగ్. అందువల్ల మనకి ఈ రోజు మంచిగానే ర్యాంక్ అయితే నిలబడ్డది. అక్కడ తక్కువ పోస్టులు ఉన్నా కూడా మనకి మన పేరు అయితే మనకి ఫస్ట్లోనే ఉందనుకుంటున్నారు సార్లు అందరూ. మరి ఓకే అన్న, అందరూ బాగా చదవండి. డిసెంబర్ 30 తారీఖున వచ్చింది. సుమారు 4 నెలలు అందరూ సార్ల ఆధ్వర్యంలో మనం గ్రౌండ్ చేయడం జరిగింది. ఒక సెకండ్ అన్నది చాలా ఇంపార్టెంట్. అది విషయంలో నాకు తెలుసు, ఎందుకంటే నేను 5:35 చేశాను. ఎగ్జాక్ట్గా 80 మార్కులు రావడానికి 5:35 బార్డర్. ఆ 35 నాది ఎగ్జాక్ట్ టైమింగ్. 36 పడినా 5 మార్కులు కలిపి మళ్ళీ రిటర్న్లో నేను తెచ్చుకోవాలంటే 10 మార్కులు నేను ఎక్స్ట్రా స్కోర్ చేయాలి. అది ఇంపాసిబుల్ అది చేయడం రిటర్న్లో. అది అందువల్ల గ్రౌండ్ స్కోర్ అయితే ఉంది. సబ్జెక్ట్ కూడా డైలీ రెగ్యులర్గా టెస్ట్ రాయడం, ఆ టెస్ట్ రాసిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చూడడం, సబ్జెక్ట్లో కూడా మంచి గ్రోత్. అలా 2019 నుంచి ఆ బ్యాచ్ కరోనాలో కూడా ఇక్కడే ఉండి అలాగ చదువుకోవడం మనకి చాలా హెల్ప్ అయింది. శ్యామ్ సార్ కూడా మంచి గైడెన్స్ ఇచ్చేవారు, సపోర్ట్ చేయడం, online టెస్ట్లు ఇవ్వడం, బాగా సార్ కూడా ఎక్కువ సపోర్ట్ చేస్తారు ఎప్పుడు కూడా. గ్రౌండ్లో అప్పుడు ట్రైల్ రన్ పెట్టినప్పుడు కూడా టాప్ 10లో వచ్చాను నేను. బాగా సపోర్ట్ చేశారు. ఓన్లీ 1600 ఒకటే అవ్వడం వల్ల అక్కడ బాగా ప్లస్ అయింది. ఇక్కడ కానీ 3 ఈవెంట్లు అవ్వాలి, అందులో మీకు ఏపీఎస్పీ కూడా లేదు, ఓన్లీ సివిలే ఉంది కాబట్టి ఎక్కువ స్టడీకి ఎక్కువ ఇచ్చుకోవాలి. కానీ ఇది క్వాలిఫై అయితేనే మనం మెయిన్స్ రాయడానికి ఎలిజిబిలిటీ కాబట్టి ఇది ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి, ఖచ్చితంగా 1600 అవ్వాలా, రెండింటిలో ఒకటి ఏదో ఒకటి క్వాలిఫై అవ్వాలా. కాబట్టి అందరూ కూడా బాగా ప్రాక్టీస్ చేయండి సార్లు ఆధ్వర్యంలో.